srivari metlu వ్యాపారులకి.
అందరికీ నమస్కారం. ఈ రోజుకి సంవత్సరం రోజులైంది. srivari metlu చిరు వ్యాపారస్తులకు న్యాయం చేయాలని చెప్పని కోరుతూ ఇక్కడికి టెంట్ వేసుకొని ఒక సంవత్సరం రోజులైంది కరెక్ట్గా. ఈ రోజుకి సంవత్సరం రోజుల క్రితం మనం ఏదైతే ఉత్సాహంతో సమస్యల పరిష్కారం కావాలని చెప్పనని ఇక్కడ టెంట్ వేసామో అదే ఉత్సాహంతో సంవత్సరం రోజులైనా మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఇక్కడి నుంచి మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఇక్కడే ఉండి పోరాటం నిర్వహిస్తామని చెప్పనని కఠినమైనటువంటి దీక్షతో ఈ నిరసన దీక్షను కొనసాగించడం అనేది జరుగుతూ ఉంది. మిత్రులారా, ఈరోజు దాదాపు 30 కుటుంబాలకు సంబంధించినటువంటిది srivari metlu చిరు వ్యాపారస్తులు తన వ్యాపారాల కోసం అనేకమైనటువంటి చిరు బొరుగులు అమ్ముకునే వాళ్ళు, నీళ్లు అమ్ముకునే వాళ్ళు, జ్యూసులు అమ్ముకునే వాళ్ళు, మామిడికాయలు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళంతా కూడా చాలా చిరు అంటే ప్రతిరోజు కూడా నిత్యం శ్రీవారి భక్తులకు కర్పూరాలు అమ్ముకునే వాళ్ళు, ఇట్లా ప్రతిరోజు కూడా శ్రీవారి భక్తుల కోసం srivari metlu మార్గంలో వెళ్తున్నటువంటి భక్తుల కోసం ఈ సౌకర్యాలన్నీ కూడా తక్కువ రేటుతో అమ్ముకుంటున్నటువంటి వారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వాలు మారినా వీళ్ళ బతుకులు మాత్రం మారట్లేదు. కాబట్టి మాకు లైసెన్సులు ఇవ్వాలని చెప్పనని ఈరోజు నిరాహార దీక్ష చేయడం అనేది జరుగుతూ ఉంది. దీనికోసం అందరు అధికారుల చుట్టూ ప్రతిరోజు కూడా టెంట్ వేసినప్పటి నుంచి ఇప్పటిదాకా టీటీడీ చైర్మన్ గారిని కలిసాం, అడిషనల్ ఈవో గారిని కలిసాం, అదేవిధంగా ఈవో గారిని కలిసాం, మంత్రులు కలిసాం, ముఖ్యమంత్రులు కలిసాం. ఎవ్వరు కూడా ఈ సమస్యను ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని చెప్పని కాలయాపన చేస్తున్నారు తప్ప ఈ సమస్యను పరిష్కారం చేసినటువంటి పరిస్థితి కనిపించట్లేదు. అందుకనే ఈరోజు సంవత్సరం రోజులు అవుతున్నటువంటి సందర్భంగా వెంకన్నకు వేడుకోలు అని చెప్పని ఒక వెంకన్నకైనా చెప్తాము. ముఖ్యమంత్రితో మొరపెట్టుకున్నాం, హోంమంత్రితో మొరపెట్టుకున్నాం, ఉప ముఖ్యమంత్రితో మొరపెట్టుకున్నాం, ఈ జిల్లాకు వచ్చినటువంటి మంత్రితో మొరపెట్టుకున్నాం, కలెక్టర్తో మొరపెట్టుకున్నాం, చైర్మన్ గారితో మొరపెట్టుకున్నాం, అదేవిధంగా అడిషనల్ ఈవోతో మొరపెట్టుకున్నాం, ఈవో గారితో మొరపెట్టుకున్నాం, అందరితో కూడా మొరపెట్టుకున్నాం. లాస్ట్ కు మిగిలింది వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామితో మొరపెట్టుకుందామని చెప్పిన ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఈ 30 కుటుంబాలకు సంబంధించినటువంటి గుండ్లు కొట్టుకొని, అదేవిధంగా ఆ గుండ్లు ఇచ్చి తలనీనాలనైనా వెంకటేశ్వర స్వామికి ఇస్తే కనీసం నైట్ పూటన్నా వాళ్ళ కల్లోకి వెళ్ళి విషయాలన్నీ ఏమైనా చెప్తారని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు తలనీనాలను సమర్పించబోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు వాళ్ళు తీసేయడానికి కారణం ఏంది? అక్కడ పులి వచ్చిందని చెప్పిన కారణంతో తీసేయడం అనేది జరిగింది. పులి ఎక్కడ వచ్చింది? srivari metluలో పులి రాలా, అలిపిరిలో పులి వచ్చింది. అలిపిరిలో పులి వచ్చిన చోట షాపులు బ్రహ్మాండంగా వెలిసినాయి. అలిపిరిలో పులి వచ్చిన చోట లైసెన్సులు ఇచ్చినారు. అలిపిరిలో పులి వచ్చిన చోట కొత్త కొత్త నిర్మాణాలు చేశారు. కానీ పులి రాని చోట 30 మంది కుటుంబాలను జీవితాలను నడిరోడ్ల పడేశారు. పులి వచ్చిన చోట మాత్రం బ్రహ్మాండంగా షాపులు నిర్వహిస్తా ఉన్నారు. పులి వస్తే ఎక్కడైనా ఏదైనా నిబంధనలకు విరుద్ధంగా జరగదు. పులి వచ్చిన వెంటనే ఈ రోజు ఎస్ యూనివర్సిటీలో పులి వచ్చింది, యూనివర్సిటీని ఏం మూసేయలా. వెటర్నరీ యూనివర్సిటీలో పులి వచ్చింది, మూసేయలా. జూ పార్క్ లో పులి వచ్చింది, మూసేయలా. అదేవిధంగా కొండపైన చాలా చోట్ల పులులు కనిపిస్తా ఉన్నాయి, మూసేయలేదు. కానీ పులి రాని చోట 30 కుటుంబాలను వీధిన పడేశారు. కాబట్టి వీరికి న్యాయం చేయాలి అని చెప్పిన ఉద్దేశంతోనే ఈరోజు ఈ సంవత్సరం రోజులైన సందర్భంగా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతోంది. తక్షణమే ఇప్పటికైనా స్పందించి న్యాయం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమస్య కనుక పరిష్కారం కాకపోతే రేపు ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధపడతామని చెప్పని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ.